హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు నేను ఈ పుదీనాకు మంచిగా మార్కెట్ నుంచి తేంగలేని తడంతా ఏం లేకుండా ఆరబెట్టుకొని నీట్గా ఈజీగా ఒలుచుకునే పద్ధతి చూపిస్తాను చూడండి. మనం ఎక్కువగా ఒక్కోటి ఒక్కొక్క ఆకు గిల్లుకునేది చాలా టైం పట్టుద్ది అనమాట. అలా కాకుండా ఇలా మనం మార్కెట్ నుంచి తేంగలని ఇలాంటి చిల్లులు గెంటి ఉంటుంది కదా, ఆ గెంటి తీసుకొని ఇలా ఒక్కొక్కటి ఇలా పెట్టి దీన్ని లాగితే ఫాస్ట్గా పుదీనాకు ఒలవటం అయిపోద్ది అనమాట. అన్ని ఆకులు ఇలాగే ఒలిచేసుకుందాం. చాలా ఫాస్ట్ చిట్కా ఇది పుదీనాకు ఒలుచుకోవడానికి. మీరు కూడా ఇలాంటి ట్రిక్ని ట్రై చేయండి, మంచి ట్రిప్ అన్నమాట ఇది. ఇట్లా అనగానే మొత్తం ఆకు అంతా ఊడ్చేస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అప్పుడు మనం పుదీనాకుని. ఇలాంటి చిల్లులు గింటే అందరి ఇళ్ళలో ఉంటాయి కదా, చక్కగా ఇలాంటి చిల్లులు గంట కానీ ఆ చిల్లులు గంటల మధ్యలో పెట్టి ఆగితే వచ్చేస్తుంది పుదీనాకు. పుదీనాకు మటన్ చికెన్ చక్కగా ఆకు మొత్తం ఇలాగే డబ్బాలోనే ఒలిసి పెట్టుకుందాం. చక్కగా పుదీనాకంతా ఇలా ఒలిసి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో వారం వరకు ఉంటుంది. చక్కగా పుదీనాకుతో పచ్చడి చేసుకోవచ్చు, అలాగే బిర్యానీలో వేసుకోవటానికి, వడల్లో వేసుకోవటానికి, పానీపూరీలు చాలా బాగుంటుంది. పుదీనా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అన్నిట్లో వాడుకోవచ్చు. మనకి దొరికినప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక వారం వరకు ఆ కూరలు ఎత్తుక్కోకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. తడి లేకుండా చూసుకోండి, వారం రోజులు గ్యారంటీగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.